మహాభారతంలో కర్ణుడి పాత్ర ఎంత గొప్పదో మీకు తెలుసా? కానీ మహాభారతంలో కర్ణుడు ఎదుర్కొన్న శాపాలు, బాధలు మహాభారతంలో ఇంకెవరూ ఎదుర్కోలేదు. కర్ణుడు పుట్టగానే తన సొంత తల్లి అయిన కుంతిదేవి వదిలేసింది. కుంతిదేవి బాల్యంలో దుర్వాస మహర్షి వరం వలన సూర్యదేవుని అనుగ్రహంతో వివాహం ఆడకుండానే కర్ణుడికి సంతానం ఇస్తుంది. కానీ సమాజానికి భయపడి కర్ణుడిని ఒక బుట్టలో వేసి నదిలో వదిలేస్తుంది. ఆ బుట్టలో ఉన్న కర్ణుడు ఇద్దరు దంపతులకు దొరుకుతాడు. వాళ్ళు పెంచి కొంత స్టేజ్కి వచ్చిన తర్వాత ఒకనొకప్పుడు కర్ణుడు విద్య నేర్చుకోవాలని ద్రోణాచార్యుడి కాడికి వెళ్తాడు. ద్రోణాచార్యుడు నిరాకరిస్తాడు. సూతపుత్రుని కావడం వల్ల కర్ణుడు ద్రోణాచార్యుడు నిరాకరించేస్తాడు. కానీ పట్టు వదలకుండా కర్ణుడు పరశురాముడి కాడికి వెళ్తాడు. పరశురాముడు కేవలం బ్రాహ్మణులకే విద్య నేర్పుతాడు. అబద్ధమాడి కర్ణుడు శిక్షణ నేర్చుకుంటాడు. శిక్షణ పూర్తి అయ్యే సమయంలోన పరశురాముడికి అసలు నిజం తెలిసిపోద్ది. తెలిసిపోవడంతో పరశురాముడు కోపంతో శపించేస్తాడు. ఆ శాపం ఏంటంటే తన ద్వారా పొందిన శక్తులు అత్యవసరాలకు పనికిరావని శపించేస్తాడు. అలా కొన్నాళ్ళకి ద్రౌపది స్వయంవరం జరుగుతుంది. అందులో అర్జునుడి కంటే కర్ణుడు ముందు చాపకొనను గురి చూసి కొడతాడు. కానీ ద్రౌపది కర్ణుడు ఒక స్తోత్రపుత్రుడు కావడంతో వివాహం ఆడనని సభలో చెప్పేస్తుంది. చెప్పడమే కాకుండా కర్ణుడిని దారుణంగా అవమానిస్తుంది. ఆ బాధ గుండెలోనే దాచుకొని కర్ణుడు తలదించుకొని వెళ్ళిపోతాడు. అలా కొన్ని నెలల తర్వాత కర్ణుడు విద్యను అభ్యసించేటప్పుడు అనుకోకుండా నిస్సహాయ స్థితిలో ఉన్న ఆవుకి తగలడంతో అది అక్కడే మరణిస్తుంది. ఆ ఆవు ఒక బ్రాహ్మణుడిది కావడంతో కోపంతో ఆ బ్రాహ్మణుడు శపించేస్తాడు. నువ్వు ఎలా నా ఆవును నిస్సహాయ స్థితిలో చంపావో అలాగే నీవు కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు చనిపోతావని శపించేస్తాడు. కురుక్షేత్ర యుద్ధం కొన్ని రోజులు ఉందనగానే ఇంద్రుడు తన కొడుకుని కాపాడుకోవడం కోసం కర్ణుడి దగ్గరికి వచ్చి తన కవచ కుండలాలను అడుగుతాడు. కర్ణుడు ఏమీ ఆలోచించకుండా తన శరీరాన్ని చీల్చి ఇచ్చేస్తాడు. రణం మొదలైంది. కర్ణుడు రణభూమిలో అందరినీ ఓడించేస్తాడు. కానీ తన తల్లికిచ్చిన మాట వలన కర్ణుడు ఎవరిని చంపడు. అలాగే యుద్ధం కొనసాగుతుంది. ఒకనొక సమయంలో కర్ణుడి రథం భూమి కింద విరిగిపోతుంది భూదేవి ఇచ్చిన శాపం వల్ల. కానీ రణభూమిలో కర్ణుడు జరిగిన శాపాలన్నీ ఒక్కసారి నిజమయ్యి కర్ణుడి మరణానికి దారితీస్తుంది. కర్ణుడు అధర్మం వైపు ఉండడం వల్ల చనిపోయాడు. అదే ధర్మం వైపు ఉంటే కర్ణుడిని ఎదిరించే వీరుడే ఉండడు. కర్ణుడు చనిపోవడం పాండవులు, కృష్ణుడు.